ఇందులో కూడా మంత్రి గారు ఇదేం తీరు, అక్కినేని కుటుంబంపై మంత్రి సురేఖ వ్యాఖ్యల్ని తప్పుపట్టిన సినీ పరిశ్రమ, నాగార్జున ఫ్యామిలీ సమంతకు చిరంజీవి, వెంకటేష్ మహబాబు తదితరుల బాసట. మొత్తానికి నాగార్జున కుటుంబాన్ని పోయి పరామర్శించిందట, సమంతను కూడా వీళ్ళంతా పోయి పరామర్శించారు. అంటే నాగార్జున గారు అంత అగ్వ దొరుకుతున్నారా మీకు? నాగార్జున గారు సరే ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్లో ఆయన నిర్మించుకున్నాడు కావచ్చు. మరి గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాపకు సంబంధించిన ఎంగేజ్మెంట్ కానీ అక్కడనే జరిగినాయి అంటే మరి ఆ సందర్భంలో ఏమైనా కక్షగట్టి చేసినా కూడా సోషల్ మీడియాలో వార్తలు బాగా చెక్కలు కొట్టినాయి. మొత్తానికి నాగార్జున గారిని టార్గెట్ చేసుకున్నారు. కొంతమంది ఏమో నాగార్జున, కొంతమంది ప్రతిపక్ష నాయకులు బాల్కా సుమన్ లాంటి వాళ్ళు నాగార్జున 300 కోట్లు ఇయ్యనందుకే రేవంత్ రెడ్డి కూలగొట్టిందని చెప్పి కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఈ విధంగా ఆరోపణలు బాగా వస్తున్నాయి. మరి నాగార్జున గారు అంత అగ్వ దొరికిందా మరి రాజకీయాల్లో ఉన్న వాళ్ళకు? అంటే ఆయన దగ్గర నుంచి డబ్బుల కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? ఈ విధంగా ఎందుకు బురద చల్లుతున్నారు? నాగార్జున ఏమన్నా రాజకీయాలు ఉన్నాడా? లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా వ్యతిరేకంగా ఓట్లు వేయించిండా? లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి ఎలక్షన్లో ప్రచారం చేసిండా? ఎందుకు కక్ష కట్టి ఈ విధంగా చేస్తున్నారని కూడా ఆయన అభిమానులు సోషల్ మీడియాలో పోస్టు పెట్టడం జరుగుతుంది. ఇక్కడ సామాజిక మాధ్యమాలు వేదికలుగా ఎక్స్, ఇన్స్టాగ్రామ్లో పోస్టు, సున్నితమైన అంశాలపైన ఎవరు మాట్లాడినా తగిన చర్యలు తీసుకుంటామన్న మా సమంతపై వ్యాఖ్యలపైన సురేఖ వెనక్కు తీసుకోవడం పైన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ అభ్యంతరం. ఆమె అత్యంత జుగుత్సాపరంగా అవమానించింది నాగార్జున నాగచైతన్య అంటూ పోస్ట్. అక్కడ ఆర్జీవీ రామ్ గోపాల్ వర్మ ఏమన్నాడంటే, మీరు సమంత పైన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటా అన్నారు. సమంత అక్కడికి పోయి తప్పు చేయలేదు, ఆమె విడాకులు తీసుకుని వెళ్ళిపోయింది. అంటే సమంత మంచి వ్యక్తి అని ముద్ర మీరు వేసిండ్రు. మరి ఇక్కడ ఆమెను తప్పు చేయించడానికి పంపించిన, అంటే తప్పు చేయడానికి పంపించింది నాగార్జున నాగ చైతన్య అని చెప్పి వీళ్ళిద్దరిపైన ఆరోపణలు చేస్తారు. అసలు మీరు క్షమాపణ చెప్పాల్సింది సమంత కంటే ముందు నాగార్జున నాగ చైతన్య. అయితే వాళ్ళ మామ ఆదేశించిండు, భర్త ఆదేశించిండు అని చెప్పి ఇంకో వ్యక్తి దగ్గరికి పంపించడానికి వీళ్ళు పంపించిండ్రు. కానీ వీళ్ళు ఆ విధంగా ఆమెను వాడుకోవడానికి, ఆమె శరీరాన్ని వాడుకొని ఆదాయం సమకూర్చుకోవాలనుకున్నారు. అంటే మేము ఆక్షేపణలు చేసింది, అబాస్పాలు చేసింది నాగార్జున కుటుంబాన్ని, నాగ చైతన్యం అని చెప్పి ఆర్జీవీ ఇచ్చిన పోస్ట్ అది. ఇక్కడ అందుకే నాగార్జున పరువు నష్టం దావా వేసిండు. ఇక్కడ సమస్య సద్దుమరిగింది, సమయం పాటించాలన్న టీపీసీసీ చీఫ్. కేటీఆర్కు వ్యతిరేకంగా మహిళా కాంగ్రెస్ ధర్నా, సురేఖపై పోలీసులకు బీఆర్ఎస్ మహిళా కార్పొరేటర్ల ఫిర్యాదు. ఇక ఇట్లాంటి వ్యాఖ్యలు ఆడిగొమ్మన్నారు ఈడిగొమ్మన్నారు అంటే రాజకీయాల వాళ్ళు కూడా ఆడిపోయి పదవులు తెచ్చుకున్నావు, ఏడిపోయి పదవులు తెచ్చుకున్నావు అని చాలా గలీజ్గా కొన్ని లక్షల మంది ట్వీట్స్ చేస్తున్నారు. ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో మీమ్స్లలో కానీ, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లలో కానీ, ట్విట్టర్లో కానీ మీరు ఎక్కడికి పోతే పదవులు వచ్చినాయి అమ్మా అని కూడా అందరు అడుగుతున్నారు. సో ఇట్లా మాట అనడం ఎందుకు, మాట పడడం ఎందుకు? అందుకే మాటలు తూలకుండా జాగ్రత్తగా మాట్లాడితే, ఇప్పుడు ఒక్క మాట అన్నందుకు లక్షల మంది, కోట్ల మంది నిజంగా ఆ ట్వీట్లు చూస్తా అంటే చూస్తా అంటే నిజంగా కళ్ళు మూతలు పడతా అంటే ఆ మాటలు వింటే చెవులకి రక్తాలు వస్తాయి. అంత గలీజు ట్వీట్ కూడా చేస్తున్నారు. సో అభిమానులు కూడా సంయమనం పాటించాలి. ఎందుకంటే నాగార్జున కుటుంబం పైన, సమంత పైన, రకుల్ ప్రీత్ పైన మంత్రి కొండా సురేఖ గారు తూలి మాట్లాడారు. అంటే అసత్య ఆరోపణలు చేసి అబాస్పాలు చేసే విధానం చేశారు కాబట్టి ఆమె క్షమాపణ అడిగింది. మంత్రి పదవిలో ఉండి క్షమాపణ చెప్పినామంటే ఇంకా అక్కడ మనం కింద పడ్డట్టే అనుకోవాలి. మొత్తానికి అయితే కొండా సురేఖ తప్పు చేసినట్టు ఒప్పుకున్నది. అభిమానులు కూడా బూతులకు సంబంధించిన పోస్టులు కానీ మీమ్స్ కానీ పెట్టకండి, కామెంట్లు కూడా గలీజు మాటలు. ఎందుకంటే కొండా సురేఖ గారు కూడా తెలంగాణ ఆడబిడ్డ. ఎంతైనా కొన్ని సందర్భాల్లో తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించింది. వైఎస్ఆర్‌సీపీ పార్టీకి జగన్కు సపోర్ట్ చేసి ఆ మహబూబాబాద్ ఘటనలో కూడా వ్యతిరేకంగా చేసింది. ఎంతైనా మన తెలంగాణ ఆడబిడ్డ, ఎంతైనా ఇట్లాంటి వాళ్ళు మనకు.